పర్పస్లో వచ్చిన ఆరోగ్యంగా ఉంటే చాలు మా మదర్ అనుకొని వచ్చిన. మా మదర్కి చెస్ట్ పెయిన్, హార్ట్ దగ్గర పెయిన్ వస్తుంది, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవదు, దమ్ము వస్తుంది, బాగా బాడీ పెయిన్స్ ఉంటుంది. అంటే ఒక పెయిన్ కిల్లర్ టాబ్లెట్ లేని తను నిద్రపోదు. ఈరోజు నైట్ వేస్తేనే రేపు పొద్దున్న లేస్తామె. అట్లాంటి ఒక సివియర్ కండిషన్లో నాకు నాకు జ్యోతక్క రిలేటివ్ అవుతుంది చెప్పింది. అట్లా విన్న తర్వాత ఇట్లాంటి ఒక మీటింగ్కి వచ్చి కూర్చున్న తర్వాత ప్రోడక్ట్లు యూజ్ చేసుకుంటే ఆరోగ్యం వస్తుందని అర్థమైంది. అర్థమైన తర్వాత ఫస్ట్ నేను తీసుకుంది వంట నూనె, కుకింగ్ ఆయిల్ ఒకటి, రైస్ బ్రైన్ ఆయిల్ తీసుకొని ఒక టూ మంత్స్ రెగ్యులర్గా యూజ్ చేస్తే చెస్ట్ పెయిన్, దమ్ము రావడం, బాడీ పెయిన్స్ అవన్నీ పోయినాయి. అంతకంటే ముందు ఒక టూ టైమ్స్ మా మదర్కి మేము రక్తం ఎక్కించినాం. మూడోసారి కూడా రక్తం ఎక్కియాలని చెప్పారు డాక్టర్స్. అట్లాంటి ఒక సివియర్ కండిషన్లో ఇక్కడ సప్లిమెంట్స్ ఇందాక చెప్పింది కదా మేడం హెల్త్ కేర్ అని చెప్పేసి, అన్ని కూడా పండ్ల నుంచి కాయల నుంచి రెడీ అయినవి ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, యూజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కొన్ని చాలా రిజల్ట్స్ నేను విన్నా ఇట్లాంటి మీటింగ్స్కి వచ్చి. అట్లా నమ్మకం వచ్చి నాకు నేను సప్లిమెంట్స్ తీసుకొని యూజ్ చేసిన. ఓన్లీ ఒక ఆరు పర్సెంటే ఉండే, నాలుగు నెలలు మన దాంట్లో యూజ్ చేస్తే పన్నెండు శాతంకి వచ్చింది. అంటే ఒక ఓన్లీ ఫోర్ మంత్స్లోనే సిక్స్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ వచ్చింది. కొన్ని లక్షలు ఖర్చులు పెట్టిన వాళ్ళమే ఈరోజు హాస్పిటల్ మెట్టెక్ బంద్ చేసి చేసుకుంటూ దీన్ని పార్ట్ టైం చేసిన, ఇప్పుడు ఫుల్ టైం వస్తుంది దీనికి. అట్లా ఫస్ట్ నా వరకు నేను తీసుకున్నప్పుడు ఒక తొంభై రూపాయలు వచ్చింది, తర్వాత ఒక ఐదు వందలు వచ్చింది, వెయ్యి రూపాయలు వచ్చింది, మూడు వేల, పదివేలు, పన్నెండు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఎనిమిది వేలు. లాస్ట్ మంత్ మొన్న టెన్త్కి వచ్చిన ఇన్కమ్ ఎంత అంటే లక్ష పద్నాలుగు వందలు. మా ఫాదర్కి తులంన్నర బంగారం చైన్ వేసిన. ఇప్పుడు ప్రజెంట్ ఇన్కమ్తో పదకొండు లక్షల చిట్టీలు నడిపిస్తున్నా. నెలకి ముప్పై వేలు మా డాడీ చేతి.